శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతు, చైత్రమాసం, బహుళపక్షం, శుక్రవారం, 26 ఏప్రిల్ 2024 విదియ ఉదయం 7:47 వరకు, అనురాధ నక్షత్రం రాత్రి 3:39 వరకు, వర్జం ఉదయం 6:36 నుండి 8:17 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:25 నుండి 9:16 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 12:39 నుండి 1:30 వరకు, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, శుభ సమయం ఉదయం 9:15 నుండి 9:40 వరకు, సాయంత్రం 6:40 నుండి 7:30 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. అష్టలక్ష్మీదేవి స్తోత్రం చదువుతూ అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులతో ఆరావళి కుంకుమతో కుంకుమార్చన చెయ్యండి. అనుకున్న అన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అరటినార ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించండి. swathiherbals శ్రీశైలం వారి త్రిశూల్ పౌడర్, కప్పు సాంబ్రాణి, నాగసింధూరము నరదిష్టి తొలగిపోవటం కోసం ప్రతిరోజు ఉపయోగించవచ్చును. మేషరాశి. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. అనుకోని అతిథుల నుండి విలువైన సమాచారం అందుతుంది. వృషభ రాశి. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. పనులు సాఫీగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన శుభవార్త అందుకుంటారు. మిథున రాశి. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. సింహరాశి. కష్టం ఫలిస్తుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. కన్యారాశి. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. కాంట్రాక్టులు దక్కించుకుంటారు.
తులారాశి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. వాహనాలు, గృహాలను కొనుగోలు చేస్తారు. వృశ్చిక రాశి. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు అందుతాయి. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ధనస్సు రాశి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ప్రయాణాలు, వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. సంతానం చేసే నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మకర రాశి. మానసిక ప్రశాంతత పొందుతారు. సోదరుల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కుంభరాశి. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా సన్నిహితుల సాయంతో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. మీనరాశి. చేపట్టిన కార్యక్రమాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. తగాదాలకు దూరంగా ఉండండి. సోదరుల నుండి ఆస్తి లాభం పొందుతారు. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి.